కష్టాలకు గత పాలకులు, గత ముఖ్యమంత్రి కేసీఆరే కారణం. ఒక అనాలోచిత నిర్ణయంతో లక్షలాది కోట్లు అప్పు చేసి విచ్చలవిడిగా ఖర్చు, కాళేశ్వరం ప్రాజెక్ట్ అని ఎక్కడికక్కడ విచ్చలవిడిగా ఖర్చు చేసి ఇవాళ జూబ్లీహిల్స్లో గెలుపు ఖాయమైపోయిందట. మరి జూబ్లీహిల్స్లో గెలుపు ఖాయమైతే 22 నెలల నుంచి వెళ్ళి ఎందుకు నువ్వు అసెంబ్లీకి వస్తలేవు? ఎందుకు ప్రజలకి వస్తలేవు? ఎందుకు నువ్వు చేసినవు ఈ రాష్ట్రం నీ వల్ల అప్పుల పాలైందంటే ఎందుకు సమాధానం చెప్తలేవు? నువ్వు దాక్కొని ఫామ్ హౌస్లో వండుకుంటూ ఏదో కళ్ళు బొల్లి కబుర్లు చెప్పుకుంటూ నీ పార్టీ ఉనికిని కాపాడుకోవడం కోసం ప్రయత్నిస్తున్నావు తప్ప, నువ్వు నీ మీద ప్రజలంతా ప్రేమగా ఒలకబోస్తే నువ్వు ప్రజలకి ఎందుకు వస్తలేవు? ఒక రోజైనా నువ్వు వచ్చి నేను ఈ తప్పు చేయలేదు, ఈ డబ్బుకి ఇక్కడ ఉన్నదని చెప్పి నువ్వు ఎన్నడూ ఎందుకు చెప్తలేవు? ఏది చేసినా జూబ్లీహిల్స్లో గెలిచేది కాంగ్రెస్ పార్టీ, అత్యధిక మేయర్తో గెలుస్తుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ నువ్వు చేసిన అప్పు ఒకటి తీర్చుకుంటూ ఇవాళ ఒక్కొక్క పని చేసుకుంటూ అంటే నువ్వు, నీ కొడుకు, నీ అల్లుడు, నీ బిడ్డ మొత్తం తెలంగాణ రాష్ట్రం మీద పడి దోసుకున్న డబ్బునంతా వెదజల్లుకుంటూ కాంగ్రెస్ పార్టీని విమర్శించడానికే మీరు ఒక ప్రత్యేక పని పెట్టుకున్నారు.